నమస్తే మాస్టర్స్, ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామములు. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ధన్యవాదాలు. స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు, కింద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారములు. నేను పిఎంసి ట్రస్ట్కి అంబాసిడర్గా, అందరికీ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఈ అంబాసిడర్స్ అనేవాళ్ళు విశ్వ కళ్యాణంలో భాగంగా మనమందరం పనిచేస్తున్నాం. మనము చేసే వర్క్ ఎంతో ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం. దీని ద్వారా ఎంతోమంది ఆత్మ చైతన్యం జరుగుతూ ఉంది. మన ఆత్మ చైతన్యంతో పాటు ఎంతో ఇతరుల ఆత్మ చైతన్యానికి కూడా మనం దోహదపడిన వాళ్ళం అవుతాం. మనీ అనేది మైండ్లో పెట్టుకోకుండా మీరు వర్క్ చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క మార్పును గమనించవలసిందిగా కోరుచున్నాను. నేను అంబాసిడర్స్ చేస్తున్నటువంటి డొనేషన్స్ ఏ విధంగా చేస్తున్నారు, రిసిప్ట్ బుక్ల ద్వారా, ఫోన్పే, గూగుల్ పేల ద్వారా వచ్చే అమౌంట్నంతా ఎంతవరకు చేస్తున్నారు ఒక్కొక్క అంబాసిడరు, వాళ్ళని అందరినీ మోటివేషన్ చేయటం, ఈ విధంగా అందరితో ఇంటరాక్ట్ అవుతూ చేస్తూ ఉన్నాను. సో ఇంకా మనమందరం కూడా పత్రిజీ గారు చెప్పినట్టు మనం అందరం కూడా పిఎంసికి ఒక సైనికులు లాంటి వాళ్ళం. మనం చేసే వర్క్ ద్వారా మన ఛానల్ ఎంతో ముందుకు వెళ్తుంది. ఇది ఫ్యూచర్లో బీబీసీ అంత ఛానల్ కావాలి అనేది పత్రిజీ గారి కల. దాన్ని తొందరలోనే మనం అందరం కలిసి సాకారం చేసుకుందాం. Thank you masters, thank you very much.